వారి కూటమి ఎలాంటిదో మీరే చూస్తున్నారు కదా ఆ కూటమిలో అది వ్యక్తిత్వం ఉన్న పార్టీలు కలిస్తే ఏర్పడిన కూటమి కాదు అది మిగతా పార్టీల్లోకి చంద్రబాబు తన మనుషులను పంపితే ఏర్పడిన కూటమి అది దత్తపుత్రుడు టికెట్లు ఇస్తే ఏర్పడిన కూటమి కాదు దత్తపుత్రుడు టికెట్లు ఇస్తే ఏర్పడిన కూటమి కాదు దత్తపుత్రుడికి ఎన్ని టికెట్లు ఇవ్వాలో ఆ టికెట్లలో ఎవరు పోటీ చేయాలో చివరికి ఆ ప్యాకేజీ స్టార్ కూడా ఎక్కడ టికెట్ ఇవ్వాలో కూడా బాబు నిర్ణయిస్తేనే ఏర్పడిన పొత్తు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా బాబు ఆ ప్యాకేజీ స్టార్ నువ్వు భీమవరం అంటే భీమవరం గాజువాక అంటే గాజువాక పిఠాపురం అంటే పిఠాపురం బాబు ప్రయోజనం ప్రయోజనం కోసం ఎక్కడ నిలవాలి ఎక్కడ నిలబెడితే బాబుకు ప్రయోజనం కలుగుతుంది అని అంటే అక్కడ నిలబెట్టడం ఎక్కడ కావాలంటే అక్కడ బాబు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ ఎక్కడ కావాలంటే అక్కడ బాబు జగన్ను తిట్టు అంటే తిట్టు ఇంకా కొట్టు అంటే కొట్టు దత్తపుత్ర నీకు ఇచ్చేది ఎనభై కాదు నీకు ఇచ్చేది ఇరవై అంటే దానికి కూడా జీ హుసూర్ ఇది ప్యాకేజీ స్టార్ పరిస్థితి రాష్ట్రాన్ని హోల్సేల్గా దోచుకునేందుకు దోచుకున్నది పంచుకునేందుకు చంద్రబాబు రాజకీయాలు చేస్తూ ఉంటే కులాన్ని హోల్సేల్గా బాబుకి అమ్మేయగలననే భ్రమతో ప్యాకేజీ స్టారు రాజకీయం చేస్తూ ఉన్నాడు ఈ ప్యాకేజీ స్టార్కు మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే జ్వరం వస్తే పిఠాపురం వదిలి హైదరాబాద్ వెళ్ళిపోయేటంత చొలకన ఇంతకు ముందు ఈ ప్యాకేజీ స్టార్కు పాలకొల్లు భీమవరం గాజువాక మూడు అయ్యాయి ఇప్పుడు పిఠాపురం నాలుగోది ఏ ప్రాంతమైనా ప్రేమ ఉండదు ఏ ప్రాంతమైనా ప్రేమ ఉండదు ఈ మ్యారేజ్ స్టార్కు ఏ భార్య అయినా ప్రేమ ఉండదు పెళ్ళిళ్ళే కాదు పెళ్ళిళ్ళే కాదు ఇప్పుడు నియోజకవర్గాలు కూడా నాలుగు అయ్యాయి మామూలుగా ఇక్కడ ఒక సామెత ఉంది చాలా ఫేమస్ సామెత కూడా పెళ్లికి పిఠాపురం వెళుతూ వెనకటికొకడు పెళ్లిని చంకన పట్టుకుని వెళ్ళాడన్నది సామెత ఆ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళింది ఎవరా ఎవరా అని ఇంతకాలం ఎవరికీ అర్థం కాలేదు కానీ ఇప్పుడు అర్థమైంది చంద్రబాబు తన చంకలో ఉన్న ఆ పిల్లిని ఇప్పుడు పిఠాపురంలో వదిలాడు అని